హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే నిరుద్యోగులకు గుడ్ న్యూస్, 6000 ఉద్యోగాల భర్తీ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వం త్వరలో 6000 మంది ఉపాధ్యాయుల భర్తీకి సన్నాహాలు చేస్తుందని ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. గత 10 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకుండా నిరుద్యోగుల జీవితాలను గాలికి వదిలేస్తే ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసి 56,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని భట్టి విక్రమార్క వెల్లడించారు. ఇక ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం యూపీఎస్సీ మోడల్లో పకడ్బందీగా పరీక్షలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నామని చెప్పారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి తెచ్చారని భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు. ప్రతిరోజు అడ్డగోలుగా మాట్లాడటమే బీఆర్ఎస్ నేతల పనని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో మొత్తం 7 లక్షల కోట్లు అప్పు చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 52,000 కోట్లు అప్పు చేశామని వెల్లడించారు. చేసిన అప్పులను తిరిగి బ్యాంకులకు కట్టే పరిస్థితికి తెచ్చారని వ్యాఖ్యానించారు. ఇక అప్పులకు అదనపు ఆదాయం కలిపి బ్యాంకులకు కట్టే పరిస్థితి తెచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సంక్షేమ పథకాలకు 61,000 కోట్లు వెచ్చించామని, రైతు భరోసా, రుణమాఫీ, చేయూత, ఆరోగ్యశ్రీ పథకాలను నిధులు కేటాయించామని తెలిపారు. ఎల్పీజీ, విద్యుత్ రాయితీ, రైతు బీమా పథకాలకు నిధులు, ఉపకార వేతనాలు, డైట్ ఛార్జీలు, కళ్యాణ లక్ష్మికి నిధులు కేటాయించామని భట్టి విక్రమార్క చెప్పారు. ఏటా క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని వెల్లడించారు. దెబ్బతిన్న సబ్స్టేషన్ల మరమ్మతులను అతివేగంగా చేపట్టామని చెప్పారు. నూతన విద్యుత్ విధానం వచ్చాక మిగతా వివరాలు ప్రకటిస్తామని తెలిపారు. పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా ఛార్జింగ్ స్టేషన్లు పెంచుతామని వెల్లడించారు. నాణ్యమైన విద్యుత్తు అందిస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నామని స్పష్టం చేశారు. తెలంగాణ మోడల్ ప్రాజెక్టులను మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుపుతామని ఉద్ఘాటించారు. త్వరలోనే కొత్త విద్యుత్ విధానం ప్రకటిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. సోలార్, విండ్, హైడ్రోజన్ విద్యుత్తుత్పత్తికి ప్రయత్నిస్తున్నామని తెలిపారు. అందరూ వద్దంటున్న బీఆర్ఎస్ ప్రభుత్వం భద్రాద్రి పవర్ ప్రాజెక్టు కట్టుకుందని మండిపడ్డారు. థర్మల్ ఎనర్జీ వల్ల కాలుష్యం విపరీతంగా పెరుగుతుందని పేర్కొన్నారు. గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి దిశగా అనేక చర్యలు చేపట్టామని వెల్లడించారు. 2035 నాటికి 40,000 మెగావాట్ల హరిత ఇంధనాన్ని అందుబాటులోకి తెస్తామని అన్నారు. తాము అధికారంలోకి రాగానే ఆర్థిక రంగం గురించి శ్వేతపత్రం ఇచ్చామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గుర్తు చేశారు. ఆర్థిక విషయాల గురించి తాము ఏమీ దయలేదని, విద్యుత్ రంగం గురించి చాలా దుష్ప్రచారం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు ప్రచారాన్ని తాము సమర్థవంతంగా తిప్పికొట్టామని పేర్కొన్నారు. విద్యుత్ విషయంలో సమగ్ర వివరాలను ప్రజలకు వివరించామని తెలిపారు. గత ఏడాది కంటే విద్యుత్ డిమాండ్ పెరిగినా నాణ్యమైన విద్యుత్ ఇస్తున్నామని వెల్లడించారు. తాము అధికారంలోకి వచ్చాక విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు గుర్తించినట్లు చెప్పారు. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల సమాచారం అంతా ప్రజలకు చెప్పామని పేర్కొన్నారు.